భలే తెలివైన పని కదండి. ఏం చేశాడు? అయ్యా, నాకు ఒక బాధ్యతనిచ్చావు, రాజుగా పరిపాలించే ఆధిక్యత నువ్వే ఇచ్చావు, ఇచ్చినటువంటి పోస్టుని, ఇచ్చినటువంటి పొజిషన్ని ఎలా కాపాడుకోవాలో, ఎలా విజయం సాధించాలో నాకు నేర్పించు నాయన, జ్ఞానం కావాలి ప్రభువా అడిగాడండి. దేవుడు ఏం చేశాడు? అద్భుతం చేశాడు. ఒకరోజు ఒక రాజు అడవిలో వేటకెళ్ళాడు. సడన్గా పులి మీదకి వచ్చింది. భటులు సాధారణంగా తనకు తోడుగా ఉంటారు, కానీ వేటాడుతూ వేటాడుతూ స్పీడ్గా అటు ఇటు ఇటు అటు వెళ్ళిపోతూ ఉండడం వల్ల వెనకాలన్న సైన్యం వాళ్ళు పసిగట్టలేకపోయారు, కూడా వెళ్ళలేకపోయారు. ఆ సమయంలో రాజు ఒంటరిగా ఉన్నాడు. ఓ జింకను వేటాడుతున్న సమయంలో సడన్గా పులి వచ్చేసింది. రాజు పని అయిపోవాల్సిందే. అదే సమయంలో ఒక యవనస్తుడు అదే అడవిలో వేటాడుతూ ఉన్నాడు. ఆ పులిని చూసి అమాంతంగా కాల్చేశాడు. రాజు బ్రతికి బట్టు కట్టాడు. చాలా సంతోషించినటువంటి రాజు ఆ యవనస్తుని చూసి తన రాజ్యానికి ఆహ్వానించాడు. నా ప్రాణాన్నే కాపాడిన వాడికి నేనేమిచ్చినా సరే తక్కువే అని చెప్పి ఆ యవనస్తుని చూసి ఒక మాట అడిగాడు. నీకేం కావాలో చెప్పు, నేను నీకు అది దయచేస్తాను అని చెప్పి. అప్పుడు అతను ఒక మాట అన్నాడు, రాజా, నాకు పెద్ద కోరికలు అంటూ ఏమీ లేవు రాజా. నాకున్న ఒకే ఒక కోరిక కాదనకుండా మీరు దాన్ని అంగీకరిస్తారని నా నమ్ముతున్నాను. చెప్పు, నీకేం కావాలో. రాజ్యంలో సగం కావాలని ఇచ్చేస్తా. వద్దు రాజా, రాజ్యంలో సగం వద్దు నాకు. మరి ఏం కావాలి? ఒక పూట మా ఇంటికి వచ్చి మీరు భోజనం చేస్తే అంతకన్నా నాకేం అవసరం లేదు రాజా, దయచేసి మా ఇంటికి వచ్చి ఒక పూట భోజనం చేయండి చాలు. రాజుకేం అర్థం కాల. రాజ్యంలో సగం అడుగుతాడేమో అనుకున్నా, వెండి బంగారాలు అడుగుతాడు అనుకున్నా, ఏమిటి ఇంటికొచ్చి భోంచేయమంటున్నాడు ఏమిటి? సరే, రాజ్యంలో సగం అడగడం కంటే ఇంటికొచ్చి భోంచేయడం అంటే చాలా సింపుల్ కదా. వస్తున్నా, మీ ఇంటికి వచ్చి భోంచేస్తా, నీ కోరిక మన్నిస్తున్నా అని చెప్పి పంపించేశాడు. మంత్రిని చూసి, నేను అతని దగ్గరికి వెళ్ళి అతని ఇంట్లో భోంచేయబోతున్నా, ఏర్పాట్లు చెయ్యి అని చెప్పి మంత్రికి చెప్పేశాడు. ఇప్పుడు మంత్రి వాడు అడ్రస్ పట్టుకుంది ఎక్కడికో వెళితే అదొక పల్లెటూరు, సరైన మార్గం లేదు, దారి లేదు, ఆరు అడుగుల దారి. అతను ఉండేది ఒక గుడిసెలో. ఇప్పుడు రాజుగారు వచ్చి గుడిసెలో భోజనం చేయగలడా? చేయగలడండి? చేయలేడు. రాజుగారు వచ్చే రథానికి ఆ దారి సరిపోతుందా? సరిపోదు. ఇప్పుడు వాడు ఏం చేశాడంటే, మంత్రి ఏం చేశాడంటే, రాజుగారు ముందు అక్కడికి వెళ్ళడానికి దారి వేయండి అని చెప్పి రోడ్డు వేయించాడు.
ఈ గుడిసెలోకి వచ్చి రాజుగారు ఏం భోంచేస్తారు అని చెప్పి రాజుగారు భోంచేయడానికి తగినటువంటి అద్భుతమైన ప్యాలెస్ లాంటి ఒక ఇల్లు కట్టించాడు. రాజుగారు తినేటటువంటి భోజనం రాణిగారే చేస్తారు. ఆ చేతి వంట తప్ప, రాణిగారి చేతి వంట తప్ప రాజుగారు వేరే చేతి వంట నచ్చదు, తినరు. ఇప్పుడు రాణిగారిని తీసుకొచ్చి వీడింట్లో వంట చేయించటమా? అలా చేయించలేము. మళ్ళీ రాజుగారు భోంచేసిన తర్వాత ఒక చక్కని తోటలో విశ్రాంతి తీసుకోవడం ఆయనకు అలవాటట. ఆ ఇంటి పక్కన పెద్ద తోట, విశ్రాంతి తీసుకోవడానికి ఏర్పాటు చేశాడు. రాణిగారిని తీసుకొచ్చి ఇప్పుడు వీడి దగ్గర వంట చేయించడం ధర్మం కాదు. రాణిగారిలా వంట చేయగలిగింది ఎవరయ్యా అంటే రాజుగారి కూతురు, ఆమె మాత్రమే వంట చేయగలదు. ఓరి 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 ఓరి, వీడు సామాన్యుడు కాదు. రాజు దగ్గరికి వెళ్ళి, రాజా మీ ప్రాణాలు కాపాడిన వాడు ఉన్నాడు కదా, వాడి గురించి మీరేమనుకుంటున్నారు? వాడా పులిని చంపడం తెలుసు కానీ రాజు దగ్గర సరైన కోరిక కోరుకోవడం వాడికి చేతగాని తెలివి తక్కువడు. భలేవారు రాజా, వాడు తెలివి తక్కువడు కాదు. మరి మీ అమ్మాయి మీదే కన్నేశాడు. ఏమిటి? మీ అమ్మాయి మీదే కన్నేశాడు. ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు మీరు వెళ్ళి భోజనం చేయాలి అంటే మీ ఆవిడన్నా వచ్చి వండి పెట్టాలి, మీ అమ్మాయి అన్నా వచ్చి వండి పెట్టాలి. మీ ఆవిడ వచ్చి ఏమో వండి పెడుతుంది, మీ అమ్మాయిని వాడికి ఇస్తే వండి పెడుతుంది. అది వాడి ప్లాను. ఏమిటండి నిజంగా అంత తెలివైనోడా? మహా తెలివైనోడు. అలాంటోడు నా అల్లుడుగా వస్తే నాకు కూడా మంచిదే. కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. సరిపోయిందా? ఏమర్థమైంది చెప్పండి? వాడు ఏమడిగాడు? నువ్వు మా ఇంటికి వచ్చి భోంచేయి. అది చాలా సింపుల్గా కనిపించింది, కానీ దాని వెనుక ఆ రాజే మా ఇంటికి భో భోజనానికి వస్తే ఇంకేం కావాలి చెప్పండి? నా ప్రభు అయిన యేసు నీ ఇంటికి వస్తే అంతకన్నా ఏం కావాలి చెప్పండి? మనకేమో అడగడం చేత కాదు, అడుక్కోవడం చేత కాదు. పనికి మాలిన గొంతెమ్మ కోరికలన్నీ అడుగుతూ ఉంటాం. సొలొమోను జ్ఞానాన్ని కోరుతున్నాడు. దేవుడు అతన్ని చూసి, అతని కోరికను చూసి బహు ఆశ్చర్యపడి, నువ్వు కోరిన ప్రకారం నీకు ఇచ్చేస్తా. ఇంతకు ముందు నీ వంటి వాడు కానీ ఆ తర్వాత నీ వంటి వాడు కానీ భూమి మీద లేకుండా చేస్తా. అద్భుతమైన వాగ్దానం దేవుడు చేశాడు. అన్నంత పని చేశాడండి. భూమి మీద సొలొమోను వంటి రాజు ఇప్పటి వరకు లేడండి. మహాజ్ఞాని.
సొలొమోను యొక్క జ్ఞానాన్ని గురించి విన్నటువంటి షేబా దేశపు రాణి తన దేశాన్ని విడిచిపెట్టి ఎంతో కాలం ప్రయాణం చేసి సొలొమోన్ను దర్శించింది. అది బైబిల్లో లిఖించబడి ఉండకపోయినా అనేక ప్రాచీన ప్రతులలో లిఖించబడింది ఏంటో తెలుసా? షేబా దేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానాన్ని పరిశీలించడానికి పరీక్షించడానికి వచ్చి తనతో పాటు రెండు పూల కుండీలు తీసుకొచ్చింది. ఇలాంటి పూల కుండీలు తీసుకొచ్చింది. రాజుగారి ప్యాలెస్లో దూరంగా రెండు కుర్చీల మీద ఆ పూల కుండీలు పెట్టింది. సొలొమోను, నువ్వు మహాజ్ఞానివని నాకు చాలామంది చెప్పగా విన్నాను. ఆ జ్ఞానాన్ని పరిశీలించడానికి వచ్చాను. ఒక చిన్న పరీక్ష పెట్టాలనుకుంటున్నాను. ఏమిటి నీ పరీక్ష? అదిగో రెండు పూల కుండీలు తెప్పిస్తున్నాను. ఒక కుండి ఇక్కడ పెట్టించింది, ఒక కుండి ఇక్కడ పెట్టించింది. నువ్వు సింహాసనం మీద కూర్చొని ఉండాలి. అందులో ఒకటేమో అసలు సిసలైన పూల కుండి, ఒకటేమో ప్లాస్టిక్ పూల కుండి. నువ్వు స్పర్శించకుండా ఏది అసలైందో చెప్పగలగాలి. దాన్ని బట్టి నేను నీ జ్ఞానాన్ని అంగీకరిస్తాను. ఇది పరీక్షటండి. సొలొమోను ఎవరక్కడ? భటులు వచ్చారు. మన ఉద్యానవనంలోకి వెళ్ళి సీతాకోక చిలుకలు కొన్ని ఉంటాయి, వాటిని తీసుకురండి అని చెప్పి అన్నాడు. వాళ్ళు వెళ్ళి సీతాకోక చిలుకను తీసుకొచ్చారు. వదిలిపెట్టండి అని చెప్పి అన్నాడు. ఆ సీతాకోక చిలుకను వదిలిపెడితే అవన్నీ ఎగురుకుంటూ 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 అడుగుతున్నా, ఏ పూల దగ్గరకు వచ్చి వాళ్ళని? ప్లాస్టికా? ప్లాస్టిక్ పూల మీద సీతాకోక చిలుకలు వాళ్తాయా? మకరందము ఇచ్చేటటువంటి పువ్వుల మీదే సీతాకోక చిలుకలు వాళ్తాయి. తన దగ్గరికి వెళ్ళలా, టచ్ చేయలా, వదిలిపెట్టిన సీతాకోక చిలుకలు అన్నీ వెళ్ళి అసలైనటువంటి పూల కుండి మీద వాలినాయి. ఆశ్చర్యపడిపోయిందండి. మనిషి కదలలేదు, వెళ్ళి టచ్ చేయలేదు. అసలైన పూల కుండి ఏంటో చెప్పేశాడు. ఎక్కడి నుంచి వచ్చింది జ్ఞానం? అక్కడి నుంచి వచ్చింది జ్ఞానం. మహాజ్ఞానాన్ని పొందుకున్నాడు కాబట్టే తమ్ముడు, చెల్లె, సహోదరి, సహోదరుడా వినో, దే సొలొమోను అంటున్నాడు, మీ జీవితంలో కావాల్సింది ఏదైనా ఉంది అంటే జ్ఞానమో, దాన్ని వెతకండి. వెండిని వెతికినట్టుగా, బంగారాన్ని వెతికినట్టుగా జ్ఞానాన్ని వెతకండి.